హలో అండి, ఆడవాళ్ళకేమో పూజ చేసుకుంటాం, చక్కగా ఇల్లు అలంకరించుకుంటూ మట్టి దీపాలు పెట్టుకోవటం, మగవాళ్ళకేమో చక్కని టేస్టీగా పిండి వంటలు, చిన్నపిల్లలకేమో టపటప పేలే టపాసులు. ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా? దీపావళి మరికొద్ది క్షణంలో మరి దీపావళి పండుగ జరుపుకుంటున్నాం కదా మనందరం. అసలు దీపావళి అంటే ఏంటి, ఫస్ట్ ఏం గుర్తొస్తుంది, అసలు ఆ స్టోరీ ఏంటి అనేది నేను ఈ వీడియోలో నేను చెప్తాను. అసలు చాలామంది వాటర్ క్యాండిల్స్ అనగా, ఎలక్ట్రికల్ క్యాండిల్స్ అనగా చాలా చాలా వెరైటీస్ అవి పెడుతున్నారు. కానీ ఎప్పుడు సాంప్రదాయబద్ధంగా ఈ మట్టి ప్రమిదలు అనేది శ్రేష్టం. మట్టి ఒక రోజు మనం దాన్ని కడగకపోయినా అలాగే ఒత్తి వెలిగించుకున్న దేవుడికి పరిశుభ్రము అలాగే శ్రేష్టత ఉంటుంది. ఎంతో కష్టపడి ఎక్కడి నుంచో వచ్చి ఈ చిన్న చిన్న దీపాలు అమ్ముకుంటారు. వీళ్ళకి ఇందులో కూడా ఏం మిగలదండి. మనము ఇటువంటి వాళ్ళని ఎప్పుడు ఎంకరేజ్ చేయాలి. అసలు ఇక్కడ చూసారా, చాలా రకరకాల దీపాలు ఉన్నాయి, ఎంత ముద్దుగా ఉన్నాయో అసలు. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, ఏ ఒక్కటి కూడా వదలాలనిపించట్లేదు. అదే ఫ్యామిలీతో ఇంటి దగ్గర ఉంటే ఇవన్నీ కొనేసుకుందాము చక్కగా. ఇంటి చుట్టూ ప్రహరీ గోడ చుట్టూ స్టెప్స్ నిండా, లోపల దేవుడి గదిలో, బయట. ఎందుకంటే మనము ముఖ్యంగా దీపావళి అంటే పూజలే గుర్తొస్తాయి. ఎందుకంటే దేవుడి గదిలో చేసుకుంటాం, మళ్ళీ సాయంత్రం లక్ష్మీదేవి పూజ చేసుకుంటాం, ధన్వంతరి పూజ చేసుకుంటాము, గడపకి ద్వారబంధంకి పూజ చేసుకుంటాము, తులసమ్మకి చేసుకుంటాము. మళ్ళీ వచ్చేది కూడా బుధవారం కూడా మనకి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది పాడ్యం స్నానం నుంచి. అసలు దీపావళి అంటే ఏంటంటే, దీపావళి ఎవరి పండగ? రాముడి పండగ, కృష్ణుడి పండగ. అసలు చెడును తొలగించే పండగ. అంటే చెడు నుంచి మనం మంచిలోకి అడుగు పెడుతున్నాము. అందుకే ఒక పాట ఉంది, చిన్నది పాడతాను, మీరు ఎవరు భయపడకండి. దిద్ది దిద్ది దీపావళి మళ్ళీ వచ్చే నాగుల జ్యోతి పుట్ట మీద జొన్న కంకి. అంటే చిన్నపిల్లలకి దిష్టి తీస్తారనమాట. ఈ గోకర్లు అంటే గోంగూర కాడలతో వాటిని రెండుగా చీల్చి కాటన్ గుడ్లు, ఇంటికాడ వస్త్రాలు ఉంటాయి కదా మనకి, కాటన్ తెల్ల గుడ్డల్లో వాటిని నువ్వుల నూనెలో ముంచి దానికి అగ్గి వెలిగిస్తారు. దాన్ని చిన్నపిల్లలకి చేతుల్లోకి ఇచ్చి పట్టుకోమని ఊపమంటారు. ఊపినప్పుడు ఈ శ్లోకం అనేది పాడతారు. అదే శ్లోకం కాదు, జస్ట్ పాట. అంటే చిన్నపిల్లలకి దిష్టి తగలకూడదని. మెయిన్ మనకి గుమ్మాల్లో కూడా దిష్టిలు తీస్తారు. నిమ్మకాయతో, బూడిద గుమ్మడికాయతో, కొబ్బరికాయతో కూడా తీస్తారు ఎక్కువ. అసలు ఏంటి అంటే రాములు వారు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశారు కదండి. సీతమ్మ వారు, లక్ష్మణులు వీళ్ళందరూ వెళ్ళి అప్పుడు సీతమ్మ తల్లిని అపహరించుకుని వెళ్ళిపోయారు కదా రావణాసురుడు. రావణాసురుడిని సంహరించి మళ్ళీ అయోధ్యకి తిరిగి వస్తారనమాట. అందుకు మనము దీపావళి పండుగని చేసుకున్నాం. ఎందుకంటే అది చెడు అక్కడితో అంతమైపోయింది కదా, మంచులోకి అడుగు పెట్టామని అక్కడ అందరూ దీపాలు వెలిగించి స్వాగతిస్తారు. అసలు ఇక్కడ చూసారు ఎంతెంత బాగున్నాయో దీపావళి. లోపల వాటర్ పోసుకుని పువ్వులు, రకరకాల పువ్వులు వేసుకోవచ్చు. చక్కగా తులసి కోట కూడా ఉంది. తులసి కోటకు చుట్టూ శూలం ఉంది, ఓంకారం ఉంది, చాలా నిండుగా ఉన్నాయి ఇవన్నీ కూడాను. నేను కొన్ని వరకు తీసుకున్నాను. అవి ఏం చేయాలి ఏంటనేది మీకు చూపిస్తాను. ఇక్కడ కుండలు కూడా ఉన్నాయి, ఒక ప్లేట్లో చాలా చాలా రకాల దీపాలు ఉన్నాయి. ఎక్కువ వాటర్ దియాస్ కాకుండా ఇవి పెట్టుకుంటే న్యాచురల్. అలాగే మనకు దీపం నుంచి వెలుగును చూసినప్పుడు కూడా అది మనకు ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. మనకి ఇంటిలో కూడా ఈ ఎలక్ట్రిక్ బ బల్బులు కట్ చేసేసి మనం ఆపేసి దీపం వెలిగించి చూడండి, మీకు ఆ రూమ్ అంతా కాంతి అనేది చాలా స్ప్రెడ్ అవుతుంది. వచ్చేది కూడా మనకి చలికాలం కాబట్టి పెద్దలు కార్తీక మాసం అంతా కూడా దీపాలు వెలిగించమంటారు. అసలు దీపావళి ఎప్పుడు చేసుకోవాలి అంటే ఇరవై ఒక తారీఖున వచ్చింది, ఇరవై ఒకటి కూడా ఉందండి. ఏంటి అంటే ఇరవై ఒక తారీఖున సోమవారము ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అయింది. రెండున్నర దగ్గర నుంచి నెక్స్ట్ రోజు అంటే రెండున్నర అంటే ఎగ్జాక్ట్గా రెండు ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి మరుసటి రోజు నాలుగు నాలుగుకు ఉంది, అంటే ఈవినింగ్ అనమాట. కానీ లక్ష్మీదేవి పూజ, వినాయక పూజ, ధన్వంతరి వ్రతం కూడా సోమవారం నైట్కే చేసుకుంటాం, ఎందుకంటే నరక చతుర్థి కాబట్టి. ఇంకా రాముల వారిది అయిపోయింది స్టోరీ. మరి మన కన్నయ్య ఉంటారు కదా, మన విశ్వమంతా మన కన్నయ్యే కదా. కన్నయ్య గురించి ఏంటి అంటే నేను ఫస్ట్ ఫస్ట్గా చెప్పేస్తాను, ఎందుకంటే వీడియో వెళ్ళిపోతుంది. మళ్ళీ ఈ దీపాలు నేను ఏం చేశానంటే ఇవేనండి నేను పర్చేస్ చేసుకుంది. కన్నయ్య ఏమిటి అంటే కన్నయ్య సత్యభామ కలిసి నరకాసురుని చంపుతారు కదా, అందుకే నరక చతుర్థి అంటారనమాట. దాని గురించి కూడా అక్కడితో చెడు అంతమైపోయింది, రాక్షసుడు చని చనిపోయాడు. మనకు రాబోయే మంచి రోజులే కదా. మంచి రోజుల్ని ఇలాగ లక్ష్మీదేవి కటాక్షం మనకు కావాలని, ఇలాగ ఆరోగ్యం బాగుండాలని చల్లో కూడా వెళ్తురు అంటే ఈ దీపాలను పట్టుకుని మనం కన్నయ్య వాళ్ళకు కూడా స్వాగతించామన్నమాట. ఎప్పుడూ కూడా నండి మట్టి ప్రమిదలు అలాగే మనము వెలిగించకూడదు నూనె పోసి, ఇందులో కూడా ఎందుకంటే అవి ఎక్కువ నూనె పీలుస్తాయి. అలాగే ఎక్కువసేపు వెలిగినప్పుడు అవి బీట వచ్చేస్తుంది. బీట వచ్చిన తర్వాత మళ్ళీ పూజ చేయకూడదు. అందుకే రెండు గంటలు ఇలాగ నానబెట్టిన తర్వాత ఇవి పక్కన పెట్టుకుని మళ్ళీ ఒత్తులు వేసుకుని దీపారాధన చేసుకుని మధ్యలో ఈ కొబ్బరికాయ ఏం చేసిందంటారా, ఈ ఈరోజు పూజకు కావాల్సినవి చాలానే కొన్నానండి. అందులో నా చేయి తగిలి ఆ మార్కెట్లో ఆ షాప్లోంచి కొబ్బరికాయ కింద పడిపోయింది. మన వల్ల వాళ్ళకి నష్టం ఎందుకు, అందుకే తెచ్చి.